ఉంగరం దొంగ ఎవరు? ఒకరోజు అక్బర్ చక్రవర్తికి బీర్బల్ని ఏడిపించాలన్న సరదా ఆలోచన కలిగింది. బీర్బల్ను ఎలా ఏడిపిస్తే బాగుంటుంది అని బాగా ఆలోచించాడు మహారాజు. ఆలోచించగా ఆలోచించగా ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఇంకేముంది, వెంటనే తన ఆలోచనను ఆచరణలో పెట్టేశాడు. అక్బరును ఏడిపించడానికి రాజుగారు ఏం చేశారంటే, ఆయన దగ్గర పని చేస్తున్న ఓ అతని పిలిచి తన చేతికి ఉన్న ఉంగరాలలో ఒక ఉంగరాన్ని తీసి అతనికి చేతికి ఇచ్చాడు. ఉంగరం ఇచ్చిన దానిని దాచిపెట్టమన్నాడు. అతను అక్బర్ చక్రవర్తి చెప్పినట్టుగానే ఆ ఉంగరం తీసుకొని తన దగ్గర దాచిపెట్టాడు. ఈ సంగతులు ఏవి కూడా బీర్బల్కు తెలియవు. ప్రతిరోజు వచ్చినట్లుగానే ఆ రోజు కూడా రాజ్యం సభకు వచ్చాడు. బీర్బల్ను చూడగానే ఆయనకు తన తాను వేసుకున్న పథకం గుర్తు గుర్తుకు వచ్చింది. అందుకని నువ్వు నువ్వు వచ్చిందన్నమాట, నవ్వు వచ్చిందన్నమాట. అంతేకాదు, ఈ సమస్యను బీర్బల్ ఎలా పరిష్కరిస్తాడో చూడాలన్న కుతూహలం కూడా కలిగింది. బీర్బల్, ఈరోజు నా మనసు ఏమీ బాగలేదు అన్నాడు రాజుగారు. ఏమైనది మహారాజా? కంగారుగా అడిగాడు బీర్బల్. బీర్బల్కు రాజుగారంటే ఎంతో అభిమానం ఉంది. ఆయన మీద ఎంతో గౌరవం ఉంది. అంతేనా, ఆయన సాక్షాత్తు తమల్ని పరిపాలించే చక్రవర్తి. మరి అట్లాంటి రాజుగారు నా మనసు బాగలేదు అంటే బీర్బల్ కంగారు పడకుండా ఎలా ఉంటాడు? మనమైనా అంతే కదా. మనం బాగా ఇష్టపడే వాళ్ళు ఎప్పటిలా కాకుండా నీరసంగా దిగులుగా కనిపిస్తే బాధపడతాం కదా. అలాగే బీర్బల్ కూడా రాజుగారి మనసు బాగలేదు అని అనేసరికి కంగారు పడు పడ్డాడనమాట. చెప్పండి మహారాజా, మీ మనసు ఎందుకు బాగుండలేదు? ఎవరు మీ మనసును బాధపెట్టింది అని అడిగాడు బీర్బల్. అప్పుడు అక్బర్ తన చేతిని చూపించాడు. బీర్బల్కు రాజుగారి ఆంతర్యం ఏమిటో అర్థం కాలేదు. మీ మనసు ఎందుకు బాగుండలేదు అని అడిగా అడిగితే రాజుగారు తమ చేతిని చూపిస్తున్నారేమిటి అని ఆలోచించాడు బీర్బల్. మీ మనసు ఎందుకు బాగుండలేదు మహారాజా అని నువ్వు అడుగుతుంటే నేను సమాధానం చెప్ చెప్పకుండా చేతిని చూపిస్తున్నారేమిటి ఏమి చేతిని చూపిస్తున్నారేమిటా అని అనుకుంటున్నావు కదూ అని అడిగాడు అక్బర్.
అందుకు బీర్బల్ అవునన్నట్టుగా తల ఆడించాడు. బీర్బల్, ఒకసారి నువ్వు నా చేతిని జాగ్రత్తగా గమనిస్తే నేను ఎందుకు బాధపడుతున్నానో నీకే అర్థమవుతుంది అన్నాడు అక్బర్. చక్రవర్తి చెప్పినట్టుగానే చేశాడు బీర్బల్. ఏమైనా అర్థం అయిందా అడిగాడు అక్బర్ అక్బర్ చక్రవర్తి. అర్థమైంది మహారాజా, మీ సమస్య ఏమిటో తెలిసింది అన్నాడు. అయితే చెప్పు మా సమస్య అడిగాడు అక్బర్. మీ మధ్య వేరు వేలికి ఉండాల్సిన ఉంగరం లేదు మహారాజా అన్నాడు బీర్బల్. బీర్బల్ సునిశ్చిత దృష్టితో అక్బర్ చక్రవర్తి మనసులో ఎంత సంతోషించాడు. అవును, నువ్వు చెప్పింది నిజమే, నాకు ఎంతో ప్రియమైన ఉంగరం ఒకటి కనిపించడం లేదు అన్నాడు అక్బర్. ఎక్కడైనా భద్రంగా పెట్టి మర్చిపోయారేమో గుర్తు తెచ్చుకోండి మహారాజా. లేదు బీర్బల్, నాకు గుర్తుంది. ఉదయాన్నే నిద్ర లేచినప్పుడు కూడా చూసుకున్నాను, చేతికి ఉంగరం ఉంది. బాత్రూముకు వెళుతూ తీసి పక్కన పెట్టాను. నేను తిరిగి వచ్చేసరికి ఉంగరం మాయమైనది అని చెప్పాడు చక్రవర్తి. చక్రవర్తి చెప్తున్నంత బీర్బల్ మౌనంగా విన్నాడు. ఇంకా అక్బర్ చక్రవర్తి ఇలా అన్నాడు, ఆ ఉంగరం ఆ ఉంగరం దొంగ ఎవరో ఇక్కడే ఉన్నాడు. ఆ విషయం నాకు బాగా తెలుసు. కాబట్టి ఆ ఉంగరం ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది మహారాజా. మీకు ఎవరి మీదైనా అనుమానం ఉంటే చెప్పండి అడిగాడు బీర్బల్. లేదు బీర్బల్, నాకు ఎవరి మీద అనుమానం లేదు. అయినా సరైన ఆధారాలు లేకుండా ఎవరినైనా అనుమానించడం చాలా తప్పు అన్నాడు అక్బర్ చక్రవర్తి. సభలో ఉన్న వారంతా వారికి తోచిన సలహాలు చెప్పారు. అందరూ మాట్లాడుతున్న బీర్బల్ మాత్రం మౌనంగా ఉండిపోయాడు. కొద్దిసేపటి తర్వాత అక్బర్, బీర్బల్, ఈ సమస్య పరిస్ పరిష్కరించగలిగేవాడివి నువ్వే కాని నువ్వేనని నాకు అనిపిస్తుంది అన్నాడు. చెప్పండి మహారాజా, నేనేం చెయ్యాలో చెప్పండి అడిగాడు బీర్బల్. బీర్బల్, నీకు జ్యోతిషం తెలుసు కాబట్టి నీ జ్యోతిషం ప్రతిభతో ఆ ఉంగరం దొంగ ఎవరో నువ్వే కనిపెట్టాలి.
చెప్పాడు అక్బర్. రాజుగారు చెప్పిన దానిని బీర్బలు ఒప్పుకున్నాడు. మహారాజా, మీరు బాత్రూముకు వెళుతూ ఉంగరం ఎక్కడో పెట్టారో ఆ స్థలం నాకు చూపించండి అని అడిగాడు బీర్బల్. అక్బరు చక్రవర్తి వెంటనే బీర్బలును ఓ అలమారు దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఇదిగో ఇక్కడే పెట్టాను అంటూ ఆ స్థలం చూపించాడు. బీర్బల్ ఆ అలమారు దగ్గరకు వెళ్ళి తన చెవి ఆనించాడు. ఆ అలాగా, సరే సరే అన్నాడు. బీర్బల్ ఏం చేస్తున్నాడో అక్కడ ఉన్న వాళ్ళకి అర్థం కాలేదు. బీర్బల్ నిలబడిన తీరు ఆహా, అలాగా, ఓహో అని అనడం అది చూస్తుంటే ఆ దృశ్యం చూసేవారికి ఎలా ఉందంటే అలమార ఏదో చెబుతుంటే బీర్బల్ వింటున్నట్టుగా ఉంది. సుమారు ఐదు నిమిషాలు తర్వాత బీర్బల్ అలమార దగ్గర నుండి ఇవతలకు వచ్చాడు. ఉంగరం దొంగ దొరికాడు మహారాజా అన్నాడు. చెప్పు బీర్బల్, ఎవరా దొంగ, త్వరగా చెప్పు. రాజుగారి ఉంగరాన్ని తీసేదంత ధైర్యం ఉన్న ఆ దొంగ ఎవరో నేను వెంటనే చూడాలి. ఇంతటి నేరాన్ని పాల్పడినందుకు కఠినంగా శిక్షించాలి అన్నాడు. మహారాజా, ఈ అలమార ఏం చెబుతుందంటే ఎక్కడో మీరు బాత్రూంలోంచి వస్తారో అని అతను కంగారు కంగారుగా ఉంగరం తీస్తుండేసరికి ఆ కంగారులో అతని గడ్డం అలమారలో ఇరుక్కొని పోయిందట. మీరు బాత్రూంలో బాత్రూంలోంచి వచ్చేస వచ్చేస్తారేమోనని భయపడి గబాల్న గడ్డం లాక్కునేసరికి కొన్ని వెంట్రుకలు అలమారలో చిక్కుకొని పోయాయట. కావాలంటే మీరు అలమార తెరిపించండి, తప్పకుండా అందులో మీకు వెంట్రుకలు కనిపిస్తాయి అని అన్నాడు బీర్బల్. బీర్బల్ చెప్పినదంతా నిజం కాదని తెలిసినా కూడా ఎవరికైతే చక్రవర్తి తన ఉంగరాన్ని దాచిపెట్టమని ఇచ్చాడో అతను కంగారుగా గడ్డం సవరించుకున్నాడు. అంతే, బీర్బల్ దొంగను పట్టుకున్నాడు. మహారాజా, దొంగ దొరికాడు అంటూ అతన్ని పట్టుకున్నాడు బీర్బల్. అక్బర్ చక్రవర్తి జరిగినదంతా బీర్బల్కు చెప్పాడు. అంత ఖచ్చితంగా బీర్బల్ దొంగను ఎలా పట్టుకోగలిగాడో అక్కడ ఉన్న వారి వారి ఎవ్వరికీ అర్థం కాలేదు. అదే విషయం బీర్బల్ను అడిగాడు అక్బర్ చక్రవర్తి.
మరేమి లేదు మహారాజా, మీరు అలమారలో ఉంగరం పెట్టి వెళ్ళానని చెప్పారు. నేను మీరు చెబుతున్నది నిజమేనని అనుకున్నాను. అందుకే మీరు నాకు జ్యోతిషం తెలుసునని చెప్పగానే నాకు ఒక ఉపాయం తోచింది. వెంటనే అలమారా దగ్గరకు వెళ్ళి అలమారకు చెవి ఆనించి నిలబడి ఏదో విన్నట్టుగా నటించాను. అక్కడి నుంచి యువతలకు వచ్చి ఉంగరం తీస్తుండగా దొంగ గడ్డం అలమారలో చిక్కుకొని పోయిందని అని కల్పించి చెప్పాను. నేను ఇలా చెప్పగానే ఉంగరం దొంగ ఎవరో తప్పకుండా గడ్డం సవరించుకుంటాడని నాకు తెలుసు. అంతే దొంగను సులభంగా పట్టుకొని అంతే దొంగను సులభంగా పట్టుకోవచ్చని అనుకున్నాను. అయితే మీరు ఉంగరం దాచి పెట్టమని ఇచ్చినా కూడా అతను ఆ విషయం మర్చిపోయి గడ్డం సవరించుకోవడంతో దొంగ దొరికిపోయాడు అని తన దొంగను ఎలా పట్టుకున్నాడో రాజుగారికి వర్ణించాడు బీర్బల్. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి ప్లీజ్.